అందరికీ హాయ్ అండి. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి సీతారాంపురంలో అండి. అయితే ఈరోజు ఏం వేశారంటే గుమ్మాలు వేసాము ఇవాళ. ఇవాళ మెయిన్ గుమ్మాలు అలా మొత్తం ఈ ఒక మూడు, మొత్తం ఐదు గుమ్మాలు అయితే తయారు చేస్తున్నాం ఈరోజు. ఇది వచ్చేసరికి ఐదు మూడు సైజు, ఇది ఇదేమో నాలుగు మూడు, ఇదేమో ఐదు నాలుగు సైజులు. ఇవైతే మనం గుమ్మాలు అయితే తయారు చేస్తున్నాం. ఇవి అన్నీ మన కొలతల వారాన్ని గీసుకున్నాము. అలాగే హోల్స్ కూడా మిషన్ మీద వేస్తున్నాము ఇక్కడ. ఈ అడ్రస్ వచ్చేసరికి మనకి రెడీమేడ్లో కొన్ని మ్యాక్సిమం కొన్ని సైజులు దొరుకుతాయి మనకి. ఈ అడ్రస్ వచ్చేసరికి మన విజయవాడ సీతారాంపురం కొత్త వంతెన రోడ్డు అంటారు. కొత్త వంతెన రోడ్లో మన ఈ షాప్లో అయితే యాదగిరి టింబర్ డిపో షాప్ ఉంటుంది పేరు. మీ కింద నా నా నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీరు కూడా కొత్త ఇంటికి ఎవరైనా మేను గుమ్మాలు కావాలన్నా కిటికీలు కావాలన్నా మనకి అవైలబుల్గా ఉంటాయి, రీజనబుల్ రేట్లో ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఎవరైనా వచ్చి చూసుకునే అవకాశం కూడా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈరోజు అయితే ఇది అయితే చేస్తున్నాం. అలాగే అయిపోయిన తర్వాత కిటికీ రెక్కలు ఉన్నాయి కొన్ని, ఒక ఆరు కిటికీ రెక్కలు. ఈ ఆరు కిటికీ రెక్కలు బద్దలు కూడా తీశారు. కొలతలు రాశారా? అవి రెండు ఈ రెండు నాలుగేనా? ప్లెయిన్ రెక్కలు అంటే ఏంటి? ఇంకా గుమ్మాలు అయితే మనం ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం అండి. ఆల్రెడీ ఆల్రెడీ రెండు గుమ్మాలు ఫిక్సింగ్ చేసి ఆర్డర్ అయ్యి ఆల్రెడీ పాలిష్ చేస్తున్నారు మన వాళ్ళు. అదే ఫుడ్ ప్రేమర్ అంటారు వీటిని. సైడ్ వచ్చేసరికి చదలాయిలు, ఇది వచ్చేసరికి గోపి పౌడర్ అంటారు, గోపి పౌడర్ వేసారు. ఇలా వేసి ఆర్డర్ మీద పంపిస్తారన్నమాట మన వాళ్ళు. అయితే మార్నింగ్ అయితే గుమ్మాలు తయారు చేసామండి, ఐదు గుమ్మాలు. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి అయితే మనం కిటికీ రెక్కలు అయితే ఒక ఎనిమిది రెక్కలు అయితే తయారు చేసాం. ఇదిగోండి, పెద్దవి ఒక నాలుగు, చిన్నవి ఒక నాలుగు, ఎనిమిది రెక్కలు. ఇంకేంటంటే ఇంకా ఫినిషింగ్ అయితే చేయాలి. ఫినిషింగ్ వర్క్ ఒకటే ఉంది. ఈ ఫినిషింగ్ వర్క్ అయిపోతే మనకి వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది. మీకైతే నిన్నైతే మనం ఎనిమిది కిటికీ రెక్కలు ఐదు గుమ్మాలు అయితే తయారు చేసామండి. ఇంక ఈరోజు వచ్చేసరికి మెయిన్ గుమ్మాలు తయారు చేస్తున్నాం. తూర్పు ఫేసింగ్ అంటే కమెంట్షాలిటీ ఆ బార్ కిటికీ ఉంటుంది అనమాట. అవి అయితే రెండు గుమ్మాలు తయారు చేస్తున్నాం. ఆల్రెడీ తయారు చేశాను. పొద్దున్న రాగానే గబగబా అర్జెంట్ అంటే ఇంకా వీడియో చేయడానికి కూడా అవ్వలేదు. ఇంకా మధ్యాహ్నం నుంచి తయారు చేశాను. ఆల్రెడీ మన వాళ్ళు పాలిష్ చేస్తున్నారు. అలాగే ఇంకా రెండు బెడ్రూమ్ గుమ్మాలు కూడా తయారు చేస్తున్నాం. ఇవి వచ్చేసరికి బెడ్రూమ్ గుమ్మాలు, ఇవి ఒక రెండు, మొత్తం నాలుగు. ఇంతకుముందు రెండు దిగేసినవి ఉంటే అవి వేసేస్తున్నారు, పెయింట్ వేసేస్తున్నారు ఆల్రెడీ. వుడ్ పాలిష్ ఇదిగోండి.
ఇవి వచ్చేసరికి మనకి మెయిన్ మెయిన్ గుమ్మాలు ఇవి. బీడింగ్ కూడా కట్టాం. ఇప్పుడు దీనికి ఒక బీడింగ్ కట్టాలి. దీనికి ఆ బీడింగ్ ఇంకా చిత్రి మిషన్ నుంచి రాలేదు, అది వస్తే అది బీడింగ్ కట్టేస్తే కంప్లీట్ అయిపోద్ది మనకి. ఇది మెయిన్ గుమ్మ అనమాట. ఇది కమ్మి సైజ్ వచ్చేసరికి ఐదు నాలుగు. ఇలాంటి బీడింగ్ బార్డర్ బీడింగ్ అయితే కట్టాలి దీనికి. ఇక అయితే మన దగ్గర ఉన్న వరకు కట్టాం. ఇక చిత్రి మిషన్లో వేసారా, ఇది రావాలి. ఆల్రెడీ అక్కడ ఉన్నాయి, చిత్రి పడుతున్నారు అనమాట. అక్కడ అంతా ఎదురు బెదురుగా దగ్గరలో ఉంటారు. ఏదన్నా గబుక్కున ఏమన్నా పట్టించాలన్నా అంతా దగ్గరగా ఉంటుంది అనమాట, అవైలబుల్గా ఉంటాయి. మీరు కూడా ఎవరైనా కొత్త ఇంటికి గుమ్మాలు కావాలన్నా, డోర్స్ కావాలన్నా, కిటికీలు కావాలన్నా, కిటికీ రెక్కలు కావాలన్నా ఎటు జెడ్డు మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. కొన్ని ఆర్డర్ మీద తయారు చేస్తాం. మీరు క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. తప్పకుండా ఎవరైనా కావాలన్నా మీరు రావచ్చు. మీరు ఇది విజయవాడ విజయవాడ సీతారాంపురం కొత్తంతన రోడ్డు అంటారు ఇది. ఇక ఈ రోజు అయితే కొద్దిగా లేట్ ఎక్కువ అయిపోయిందండి. టైం కూడా వచ్చేసరికి మనకి ఏడున్నర అయిపోయింది టైము. ఎందుకంటే ఆ గుమ్మాలన్నీ నాలుగు గుమ్మాలు, అది రెండు గుమ్మాలు తెగేసాం, మొత్తం వెళ్ళిపోయినాయి కూడా, పెయింట్లు వేసారు, అలాగే వెళ్ళిపోయినాయి. అలాగే నేను ఏం చేశానంటే ఒక ఆరు సెట్లు డోర్లు డోర్లకి నేను అన్ని కొలతలు గీసుకొని అవన్నీ రెడీ చేసి మన మిషన్ మీద వేయడం జరిగింది. ఇలా చేయాలి తలుపులు. ఇలాంటి ఈ సింగిల్ రెక్క, ఇలాంటి పన్నెండు డోర్లు, పన్నెండు డోర్లు అంటే ఆరు సెట్లు. ఆరు సెట్లకి మనం బద్దలన్నీ గీసి పంపించాం. అదిగోండి అక్కడ బెజ్జాలు వేస్తున్నారు ఆల్రెడీ, మన బద్దలు అయ్యి.
అవి బెజ్జాలు వేస్తున్నారు. అలాగే ఆ చెక్కలు కూడా కటింగ్లు చేయడం జరిగింది. ఇప్పుడే మిషన్ మీదకి వెళ్ళి ఆ పక్కన మిషన్ ఉంటుంది, ఆ మిషన్లో ఉన్న చెక్కలను తెచ్చుకొని దేని సైజు ఏంటి అనేది కూడా మనం కట్ చేయడం జరిగింది. ఇలాగా కింద సైజు ఒక కొలత ఉంటుంది, పై సైజు షేప్ ఉంటాయి. అలాగే వీటికి సంబంధించిన బాటాలు కూడా, కోసాలు అవన్నీ కూడా మనం పంపించడం జరిగింది. పక్కన షాపులోకి తీసుకెళ్లారు. ఇదిగోండి టైం కూడా మనకి ఉండే సెవెన్ థర్టీ కరెక్ట్గా. కొద్దిగా లేట్ అయినా ఇంక ఇవన్నీ ఇచ్చేద్దాంలేని వేసేసుకోమనండి. ఇక ఇదండి ఈరోజు వర్క్ అయితే. ఇక్కడ వర్క్ చేస్తే కూడా మనం వీడియో కూడా ఫ్రీగా చేయలేము, ఎందుకంటే ఇక్కడ అంతా హడావుడి హడావుడిగా ఉంటుంది డిపోలో అనేసి. అది అర్జెంట్ ఇది అర్జెంట్ అని కంగారు కంగారుగా చేయాల్సి వస్తుంది పని కూడా. ఏంటంటే మనకి శాలరీ లెక్క అనమాట. అయితే ఇలాగైతే మనం ఈ రోజు అయితే వర్క్ చాలా ఎక్కువ చేసాం. రెండు కమెంట్స్ సెలెక్ట్ చేసాం. అలాగే మనం బెడ్రూమ్ గుమ్మాలు రెండు చేసాం. అలాగే ఆ సెటిల్ డోర్లు కూడా మనం రెడీ చేయడం జరిగింది. ఇంకేంటంటే దాని పని ఇంకా గుజ్జులు వేయడమే, అవి రావడం గుజ్జులు వేసుకోవడం, ఇంకా అదే వర్క్ మనది. ఇక అయితే ఇదండి ఈరోజు అయితే వీడియో. మరి కంటిన్యూ వీడియో రేపటి వీడియోలో అయితే ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Bye bye.